దేశవాళీ టీ20 టోర్నీ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో తెలుగు కుర్రాడు తిలక్ వర్మ విధ్వంసం సృష్టించాడు. తన సూపర్ ఫామును కొనసాగిస్తూ మేఘాలయపై శతకంతో కదం తొక్కాడు. 67 బంతుల్లో ఏకంగా 151 పరుగులు బాదాడు. 14 ఫోర్లు, 10 సిక్సర్లతో ఊచకోతకు దిగాడు. టీ20లో తిలక్కు వరుసగా ఇది మూడో సెంచరీ. దక్షిణాఫ్రికాతో జరిగిన టీ20 సిరీస్లో చివరి రెండు మ్యాచ్ల్లోనూ తిలక్ శతకం సాధించిన సంగతి తెలిసిందే. దక్షిణాఫ్రికా 3, 4 టీ20లలో వన్డౌన్లో వచ్చిన అతను అజేయంగా 107, 120 పరుగులు బాదాడు. కాగా మేఘాలయతో జరిగిన మ్యాచ్లోనూ తిలక్ మూడో స్థానంలోనే బ్యాటింగుకు వచ్చాడు. తిలక్ వర్మతో పాటు తన్మయ్ అగర్వాల్ కూడా చెలరేగడంతో మొదట బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 248 పరుగులు చేసింది. తిలక్తో పాటు తన్మయ్ కూడా సత్తా చాటడంతో 10 ఓవర్లకు హైదరాబాద్ 123 పరుగులు చేసింది. కాగా దేశవాళీ ధనాధన్ క్రికెట్ టోర్నీలో మొత్తం 38 జట్లు 5 గ్రూపులుగా పాల్గొంటున్నాయి. డిసెంబర్ 15 వరకు ఈ టోర్నీ జరగనుంది. గ్రూప్ ఏలో హైదరాబాద్, మేఘాలయ, మధ్యప్రదేశ్, బెంగాల్, పంజాబ్, మిజోరం, బీహార్, రాజస్థాన్ ఉన్నాయి.